ఒక 10 నిమిషాలు కూర్చోండి.
సబ్సిడీతో రైతులకు డ్రిప్పు అందిస్తున్నాం. రైతు రథాలు ఇచ్చాం, యంత్ర పరికరాలు సబ్సిడీలో ఇచ్చాం. కానీ గత ప్రభుత్వము అన్నింటినీ రద్దు చేసింది. గత ప్రభుత్వము 12,500 ఇస్తామని కేవలం 7,500 మాత్రమే ఇచ్చింది. రైతులను నిలబెట్టడానికి కృషి చేస్తున్నారు మన ముఖ్యమంత్రి గారు నారా లోకేష్ గారు. రాష్ట్రంలో కోటి ఎకరాల ఉద్యాన సాగును లక్ష్యంగా పెట్టుకొని ప్రతి ఎకరానికి సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తూ వారి జీవితాలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా 3,826 కోట్ల పన్ను రుణాలను మంజూరు చేశారు.
రాన్సుబాయ్ కొంచెం వెనక్కి జరుగును. అన్న కనప
కొంచెం వెనక్కి రానా.
పక్కన చూడాలనా కనబెట్టినా.
సక్క స్ట్రైట్. ఓకే.
ఇనెలిజిబుల్ చేసినామో వాళ్ళందరూ కూడా పేరు సరి చేసుకోవాలి. అంటే కొందరు ఏంటంటే హౌస్ హోల్డ్ సర్వే జరిగేటప్పుడు వేరే వాళ్ళ ఆధార్ లింక్ అవుతుంది. అటువంటివి ఏమైనా ఉంటే డిజిటల్ దగ్గర కానీ పంచాయత్ సెక్రటరీ దగ్గర కానీ ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలి. అది ఉచితంగా ఉంటుంది. ఆ సచివాలయంలో అప్డేట్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఏదైతే 766 రిజెక్టెడ్ అవుతాయో తహసీల్దార్ గారి లాగిన్లో అవి వెళ్ళిపోతాయి, ఏం చేయకుండా. అయితే కొన్ని ఏవైతే జాయింట్ ఎల్పిఎంలు ఉంటాయో అవి దయచేసి విఆర్ఓ దగ్గర సంబంధిత రుసుము అంటే 50 రూపీస్, ఒకవేళ జాయింట్ ఎల్పిఎం ఎస్టిమేట్ ఎక్కువ ఉంటే 500 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో విఆర్ఓ దగ్గర మీరు ఒక అర్జీ ఇవ్వాలి నాకు, అలాగే నా తోటి రైతులందరూ కూడా జాయింట్ ఎల్పిఎం అందరు కలిపి ఒకటే ఎల్పిఎం నెంబర్ పడింది, దీన్ని విడదీయండి అని ఒక అర్జీ ఇస్తే అది డివైడ్ చేసిన తర్వాతనే అమౌంట్ పడతాయి, అంతవరకు పడవు. కాబట్టి ఎవరైనా మీకినా మాకు అన్నదాత సుఖీభవ పడలేదంటే దయచేసి మా సిబ్బంది దగ్గర పంపించండి, మేము కారణం తెలియజేస్తాము. ఆ కారణాన్ని బట్టి రైతు ఏం చేయాలనేది తెలుస్తుంది. ఒకవేళ ఈకేవైసీ పేరు కింద వేరియేషన్ ఉంటే ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలి. హౌస్ హోల్డ్ సర్వేకి వెబ్ ల్యాండ్కి నేమ్ డిఫరెంట్ ఉంటే ఈకేవైసీ అప్డేట్ చేసుకోవాలి డిజిటల్ దగ్గర. అలా కాకుండా జాయింట్ ఎల్పిఎమ్స్ వల్ల అంటే ఆ వేరే రైతుకు వచ్చింది, ఈయనకు వచ్చింది, ఒకే ఎల్పిఎం నెంబర్ కాబట్టి అటువంటివి ఏమైనా ఉంటే విఆర్ఓ దగ్గర పోయి చేయించుకోవాలి. వాళ్ళు ఏ కారణం చేత రిజెక్ట్ అయినారు అనేది రైతు సేవా కేంద్ర సిబ్బంది లాగిన్లో ఉంటుంది. అలాగే ఆగస్టు 3వ తారీఖు అంటే రేపటి నుంచి మనకు గ్రీవియన్స్ మాడ్యూల్ కూడా ఓపెన్ అవుతుంది. అంటే ఏవైనా సమస్యలు ఉన్నా సందేహాలు ఉన్నా కానీ వీళ్ళు గ్రీవియన్స్లో ఎనేబుల్ చేయొచ్చు. అలాగే కొత్తగా రేషన్ కార్డులు వచ్చి ఫ్యామిలీ సపరేట్ అయి ఉంటారు, అటువంటివి కూడా మనం గ్రీవియన్స్ కూడా ఎక్కియచ్చు. అంటే రేషన్ కార్డు సపరేట్ అయితే ఒక కుటుంబము ఇంకొక కుటుంబం లాగా ఉంటుంది కాబట్టి ఆ రైతు కుటుంబానికి కూడా ఈ బెనిఫిట్ అందాలి కాబట్టి వాళ్ళందరూ కూడా గ్రీవియన్స్ రైజ్ చేసుకొని, ఏమంటే ఒక్క విషయము, ఎవరైనా కొందరు సాఫ్ట్వేర్ వీళ్ళు ఏం చేస్తారంటే ఆన్లైన్లో గ్రీవియన్స్ రైజ్ చేసే వస్తుంది, అది రైజ్ చేస్తే మా లాగిన్కి రావు, ఏవో లాగిన్ కానీ తహసీల్దార్ గారి లాగిన్ కానీ రావు. కేవలం రైతు సేవా కేంద్ర సిబ్బంది లాగిన్లో గ్రీవియన్స్ రైజ్ చేస్తేనే మా లాగిన్లోకి వస్తాయి, మేము అప్రూవ్ చేస్తేనే డబ్బులు పడతాయి. కాబట్టి దయచేసి రైతులు ఎవరైనా మీ దగ్గరికి వచ్చి అన్నదాత సుఖీభవ పడలేదంటే దయచేసి రైతు సేవా కేంద్రం సిబ్బంది దగ్గరికి పంపించండి, వెంటనే మేము దాన్ని రిజాల్వ్ చేస్తాము.
పంపిణీ చేస్తున్నారు. అమౌంట్ 20,000. ఒక్కో విడతలో సెంట్రల్ గవర్నమెంట్ 2,000 ఇస్తుంది, స్టేట్ గవర్నమెంట్ 5,000 ఇస్తుంది. 5,000 5,000 లాస్ట్ 4,000, అంటే మొత్తం 3 విడతలుగా 20,000 మంజూరు చేస్తుంది. ఈ 3 విడతలలో ఒకవేళ ఇప్పుడు ఫస్ట్ విడత ఎవరైనా మంజూరు కాని వాళ్ళు ఉంటే వాళ్ళు మళ్ళీ ఏదైనా వాళ్ళకి సంబంధించిన పెండింగ్ ఉన్న ఎడల వాళ్ళందరూ రైతు భరోసా కేంద్రాల్లో గ్రీవెన్స్ రైజ్ చేసుకొని వాటికి ఏదైనా ఉంటే మేము కరెక్షన్స్ చేస్తాము. అదైనా జాయింట్ ఎల్పిఎంస్ కానీ ఏదైనా ఆధార్లో తప్పులున్నా కానీ వాటిని మీరు సరి చేసేదానికి అవకాశం కల్పిస్తాము. కాబట్టి మీరు ఫస్ట్ విడతలో డబ్బులు పడలేదని ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ ఫస్ట్ విడతది మరి రెండో విడతది కలిపి సెకండ్ విడతలో పడుతుంది. కాబట్టి ఈ విడతలో పడదనేది అనుమానం అవసరం లేదు. రెండు విడతలు ఒకేసారి వస్తుంది ఈ విడతలో పడని వాళ్ళకి. కాబట్టి మీరందరూ రైతులకి ఏదైనా కానీ అందులో లోటుపాట్లు ఉంటే మీరు సరి చేసుకునే దానికి అవకాశం ఉంది. అలాగే సిసిఆర్సి కార్డ్స్ కూడా తీసుకొని వాళ్ళకి ఇది పడదు. ఈ పట్టా నమోదు చేసుకున్న తర్వాత కూడా ఈ డబ్బులు అనేటివి సిసిఆర్సి కార్డు కానీ ఈ పట్టా నమోదు కానీ చేసుకున్నప్పుడు ఈ రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ అవుతాయి. ఒకవేళ మీరు అకౌంట్లో ఏమైనా అకౌంట్ కూడా మీకు ఏదైనా అది అకౌంట్ సరిగా అంటే ఇంకా యాక్టివేషన్ లేకపోతే మీరు బ్యాంకుకి వెళ్ళి 100 200 చెల్లించిన ఎడల బ్యాంక్ వాళ్ళు మీ అకౌంట్ యాక్టివేషన్ చేస్తారు. కాబట్టి మీరు ఇవన్నీ ఏదైనా ఉంటే సరి చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
రా.
అయిపోయి అంత సార్లు పట్టరు కానీ కెమెరాలో.